చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పత్తిలో పాటు చేయడానికి పోయినాం. అయితే పత్తిలో పాటు ఎలా చేస్తాం చూడు, అరకన్నా ఇంకా చాలా జాగ్రత్తగా తిప్పుతుంది చూడండి. చేను మధ్యలో కరెంటు వైర్ ఉంటే మధ్యలో తిప్పుతుండు చూడండి. కరెంటు స్తంభాలు తగ్గుతున్నాయి, వైర్లు తగ్గుతున్నాయి. అయితే చేను మధ్యలో కూడా తిప్పుతుండు. ఒక్క మొక్క తప్పకుండా అరకన్నా సున్నితంగా ఎక్కడంటే అక్కడ తిప్పుతుండు. ఈ టైర్లు ఉండటం వల్ల ఏంటంటే మొక్కలు అసలు తక్కువ. ఇప్పుడే చిన్నప్పుడే కాదు పెద్దయినా కానీ ఒక్క కొమ్మ కూడా ఎదగదనమాట ఈ ట్రాక్టర్ ఇలా ఈ చక్రాల వల్ల. ఈ చక్రాలు అనేది రేట్ ఎక్కువైనా కానీ పాటుకు బాగుంటది. బురదలోనైనా బురదలో కూడా చేయొచ్చు మంచిగా. ట్రాక్టర్కి మనం ఎత్తుగా ఉంటే భయపడాలి ఎక్కాలంటే, దీన్ని సింపుల్గా ఎక్కిద్ది. చూడండి ఒకసారి, ఎక్కడంటే అక్కడ మళ్ళుతుండు. నెంబర్ 1గా మనీ అరక కన్నా కూడా సున్నితంగా తిరుగుతుంది చూడండి. ఎక్కడంటే అక్కడ చూడు. పాయింట్లు కూడా మంచిగా పెట్టించండి. పాయింట్లు మూడు మూడు పని అరక గొర్రె వచ్చినట్టే ఏడగంటే ఆడికి పోయి సమాధి తిరుగుతుంది చూడండి.
కొనుక్కోపోతే పోయినా పోయినా
పుల్ల గడ్డి లేదనమాట. అయితే గడ్డి కలుమందు కొట్టినాక గడ్డి మొత్తం చచ్చిపోయింది కాబట్టి ఈ పాడు చేస్తే చేను నడుగు తిరుగుతుంది చూడండి. ఆడికాడికే అసలు మొక్కల దగ్గర కాను ఏమో సున్నితంగా తోలుతుంది చూడండి. సింపుల్ అన్నమాట. ఎంత పెద్ద కొమ్మనైనా కానీ ఎంత ఎత్తు కొమ్మనైనా కానీ ఒక్క కొమ్మ కదనమాట. ఎందుకంటే ఆ టైర్లు ప్రభావం వల్ల, టైర్ల వల్ల అలా అన్నమాట. చూడు మన అరక కూడా అటు ఇటు కొంచెం బాధ కానీ ట్రాక్టర్ మాత్రం ఎట్టంటే ఆడ సాయిగా దుక్కిని ఎదగదీస్తాడు. దుక్కిని ఎదిగిన పాటు చూడు మొత్తం కూడా గుల్ల గుల్ల అవుతుంది చేను. సాగిన వాళ్ళకి గుల్ల గుల్ల అవుతుంది అన్నమాట. ఇప్పుడే ఫస్ట్ స్టార్ట్ చేయడమే పాటు, ఇప్పుడే ఫస్ట్ అడ్డం చేయను నిలువు చేస్తున్నా చూడండి, గుల్ల గుల్ల అవుతుంది చేను. ఇలా ట్రాక్టర్ పాటు చేయడం వల్ల ఏంటంటే మొత్తం గుల్ల అవుతుంది అనమాట. ఈ టైర్ల వల్ల ఉపయోగం అదనమాట.
రెండు రెండు సార్లు పట్టుకొని ఇత్తులు లేని కాడ పెట్టండి. రెండు ఇత్తులు. ఇక మొక్కలు మాత్రం మంచిగా లేపండి.
పత్తిత్తులు కూడా ఆడాడ ఏడన్నా పోతే పెట్టండి అమ్మ. మునిగిన కాడ కనుక ఏడన్నా మునిగిన కాడ లేపి ఏడన్నా ఎత్తుపోతే ఖచ్చితంగా పెట్టండి. పెట్టి ఈసారి వానకైనా మళ్ళీ వాన రాక చాలా రోజులు అవుతుంది కాబట్టి కొన్ని పెట్టినవి ఉన్నాయిలే కానీ మళ్ళీ ఒకటి రెండు ఏడన్నా పోయినా కానీ భూమిని కాడ చూసుకుంటే మంచి లేపండి అనమాట.
ఇత్తులు లేని కాడ మాత్రం పెట్టండి. గవ తిరగండి, గవ తిరిగితే పని తిరిగితే ట్రాక్టర్ అయిపోయి ట్రాక్టర్కి పోవచ్చు.
ఇట్లా కూరని పెట్టి లేపిస్తాను. ఇట్లా లేపడం లేదంటే మనకి ఏడన్నా మొక్క బూడినా కానీ దొరికిద్ది. మొక్క బూడినాక లేపుకొని ఆడ ఇత్తనాలు కూడా ఇప్పుడే పెట్టుకుంటే పొడిలో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. లేదా ఆడ బురదలో తిరగాలంటే కొద్దిగా ఎట్లా రిస్క్ అయ్యిద్ది కాబట్టి చూడండి.
గడ్డి మాత్రం ఎక్కడ లేకుండా ఎరగజేస్తాను. దుక్కి మాత్రం సూపర్గా చేస్తాను మన దుక్కి మాత్రానికి. ఈ ట్రాక్టర్ టైర్ల వల్లనే సింపుల్గా ఉందన్నమాట. ఎక్కడంటే అక్కడ నెంబర్ 1 తోలుతుంది ట్రాక్టర్. గంటకి ఎకరం, గంటకి ఎకరం అయిపోతుంది. అసలు అరకపాటు కూడా అంత గట్టి లేచితే లేవదు. ఇంకా మధ్యలో తీగలు ఉండటం వల్ల వెనక్కి వస్తున్నా కొంచెం దరిమడి కొంచెం తీగలు తగిలేటట్టు ఉన్నాయి. అందుకే అసలు ట్రాక్టర్కి లెక్క కాదు మన పాటు. టైర్లు కూడా అసలు స్లిప్ కావడం అనేది ఉండదు. మన బరువు మొత్తం ఇనప చెక్కలు కాబట్టి నెంబర్ 1 పోతుంది చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు మాత్రానికి కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఎంతోమంది రైతులకు ఉపయోగపడుద్ది. కొంతమంది తెలియక పాపం ఎంత గడ్డి ఉంటే అట్నే అట్నే అరకలో ఇది అన్నారు. అరకపాటు కన్నా కూడా ట్రాక్టర్ పాటు బాగుంటుంది అనమాట. ట్రాక్టర్ పాటు చేస్తే ఇప్పుడే స్టార్టింగ్ అయింది కానీ ఇంత మొక్క పోకుండా చూడు, అరకతో కన్నా కూడా ఇంకా మంచిగా వస్తుంది. అరకన్నా కొద్దిగా ఆయన అటు పొడిచి ఇటు పొడిచి ఎగేసి సుడి పడతారు కానీ ఈ ట్రాక్టర్ మాత్రం చక్కగా సాలబడిపోతుంది, గుల్ల గుల్ల అవుతుంది. వెనక ఒక ఇద్దరిని పెట్టుకుంటే మొక్కలు సమాధి లేపుతున్నారు. ఒక గంట కూడా పడుతుంది మొక్కలు లేపుడు. సింపుల్గా ఉందన్నమాట. వ్యవసాయం అనేది ఆచి తూచి జాగ్రత్తగా చేసుకోవాలి. చేస్తే ఏంటంటే మనకి ఎక్కువ లాభం వచ్చింది. కరెంట్ తీగలు జాగ్రత్తగా చూసిరా, కరెంట్ తీగలు కొద్ది కిందకు ఉన్నాయి.